బలహీన వర్గాలకు చెందిన పారిశ్రామికవేత్తల కోసం బిక్కి ఏర్పాటు అభినందనీయమని మంత్రి శ్రీధర్‌బాబు అన్నారు. బ్యాక్‌వర్డ్ క్లాసెస్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఇండస్ట్రీ ఆధ్వర్యంలో టీ హబ్లో నిర్వహించిన కార్యక్రమంలో మంత్రి శ్రీధర్‌బాబు పాల్గొని ప్రసంగించారు. తమ ప్రభుత్వం ఏర్పాటై ఏడాది అవుతోందని, ఈ స్వల్ప వ్యవధిలోనే అత్యుత్తమ ఎంఎస్ఎంఈ పాలసీ తీసుకొచ్చామని అన్నారు. సమ్మిళిత అభివృద్ధి కోసమే మా ప్రభుత్వం కృషి చేస్తోందని, యాభై శాతానికి పైగా ఉన్న బీసీ జనాభాకు అనుగుణంగా కార్యక్రమాలుండాలనేదే ప్రభుత్వ అభిమతమని శ్రీధర్‌బాబు స్పష్టం చేశారు. ఉపాధి కులాల వారీగా అందాలనే ఉద్దేశంతో కులగణన చేస్తున్నామని, ఎన్ని సవాళ్లు ఎదురైనా అధిగమిస్తామని శ్రీధర్‌బాబు పేర్కొన్నారు. సవరణ అవసరం అయితే చట్టాల మార్పు కోసం కేంద్రం సాయం తీసుకుంటామన్నారు. బిక్కి ప్రతిపాదనకు అనుగుణంగా పారిశ్రామిక విధానాల్లో మార్పులు తీసుకొస్తామన్నారు. బ్యాంకుల నుంచి రుణాలు, ప్రభుత్వ శాఖల నుంచి ఎలాంటి సమస్యలు రాకుండా పారిశ్రామికవేత్తలను ప్రోత్సహిస్తామని మంత్రి శ్రీధర్‌బాబు వెల్లడించారు. వెనుకబడిన వర్గాల పారిశ్రామికవేత్తల కోసం ప్రత్యేక ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటు చేస్తామని శ్రీధర్‌బాబు అన్నారు.